హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియో వెయ్యి స్తంభాల టెంపుల్ చూపించాను కదా, ఆ తర్వాత అక్కడి నుంచి పద్మాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చాను. వెయ్యి స్తంభాల టెంపుల్ దగ్గర నుంచి పద్మాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పద్మాక్షి అమ్మవారు టెంపుల్ చిన్నగున్నా కానీ గర్భగుడిలో ఉన్న పద్మాక్షి అమ్మవారైతే చాలా పవర్ఫుల్లు. సాక్షాత్తు పద్మాక్షి అమ్మవారు వచ్చి ఇక్కడ కొలువై ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రధాన దైవము పద్మాక్షి అమ్మవారు. పద్మాక్షి అమ్మవారు కాకతీయులకు కులదైవము. వేయి స్తంభాల టెంపుల్ కంటే ముందే పద్మాక్షి అమ్మవారి టెంపుల్ నిర్మించారని చెప్పి ఇక్కడ చరిత్ర చెప్తుంది. ప్రతాపరుద్రుని ముత్తాతైన రేచర్ల రుద్రుడు ఈ అమ్మవారి టెంపుల్ నిర్మించారు. పద్మాక్షి అమ్మవారి టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే, కాకతీయ రాజులు వాళ్ళ వారసులైన ముసునూరి కమ్మరాజులు ఎవరి మీదకైనా యుద్ధానికి వెళ్ళాలంటే పద్మాక్షి అమ్మవారి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి అక్కడ ఒక ముహూర్తం నిర్ణయించుకొని ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళే వాళ్ళంట. పద్మాక్షి అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధించి తిరిగి వచ్చేవాళ్ళంట. ఇక్కడ అమ్మవారి చుట్టూరు గిరి ప్రదర్శన అంటారు. మనం తిరిగేటప్పుడు ఈ కొండల మధ్యలో సహసిద్ధంగా ఏర్పడిన రాళ్ళు, అక్కడ పొనుకొని ఉన్న వినాయకుడి విగ్రహము చాలా అందంగా ఉంటుంది, చాలా సుందరంగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఈ రాయి రెండు కొండల మధ్యలో కింద ఆనకుండా నిలబడి ఉంది. కొంచెం ముందుకెళ్తే అమ్మవారి పాదాలు కూడా ఉంటాయి. ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మనం గర్భగుడిలోకి వెళ్తే అమ్మవారి ఎదురుగా ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దం గనక కొంచెం పక్కకు జరిపితే ఒక సొరంగ మార్గం ఉంటుందంట. ఆ సొరంగ మార్గము మిగతా కాకతీయులు నిర్మించిన టెంపుళ్ళకి సొరంగ మార్గం అంట. అది మనకైతే చూపించరు, అది క్లోజ్ చేశారు. మిగతా వేయి స్తంభాల టెంపుల్కి లేదంటే రామప్ప టెంపుల్కి ఇలా అన్ని చోట్లకి అలా సొరంగ మార్గాలు ఉన్నాయంట. మనలో ఎవరైనా చాలామంది ధ్యానం చేసుకోవాలంటే పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం మనం ఎంతసేపు చేసుకున్నా డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. ఇంకోటి అండో ఇక్కడున్న ప్రత్యేకత ఏమిటంటే, లేడీస్ లోపలికి వెళ్ళేటప్పుడు చేతికి మట్టి గాజులు జడ వేసుకొని మాత్రమే టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఇరబోసుకొని వెళ్తే పూజారి గారి లోపలికి రానివ్వరు అన్నమాట. ప్రతి ఒక్కరు అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ అమ్మవారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మనము ఉదయం దర్శనం చేసుకుంటే అమ్మవారు బాలిక రూపంలో కనిపిస్తారు. మధ్యాహ్నం దర్శనం చేసుకుంటే ఒక యువతిలాగా కనిపిస్తారు. సాయంత్రం దర్శనం వేళ ఒక వృద్ధ మహిళలాగా కనిపిస్తారన్నమాట. ఈ టెంపుల్కున్న ప్రత్యేకత అది. ఈ కొండపైన పద్మాక్షి అమ్మవారు కొలువై ఎలాగున్నారో కింద కొండ కింద లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఆ టెంపుల్ కూడా స్వామివారు అమ్మవారు చాలా అందంగా ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శించండి. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి friends.
Run Lovi, run run run. ఇటు స్టెప్స్ ఇటు ఉన్నాయి. Run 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 run. దా.